హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ షాపింగ్ వీడియోతో ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. ఏంటంటే నేను ఎస్ఆర్ షాపింగ్ మాల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మేము ఇవాళ అందరికీ ముందుగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మా వారి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తూ స్పెషల్గా నాకు డ్రెస్సులు కొన్నారు, మెటీరియల్స్ అనమాట. ఒక్కొక్కటి చూపిస్తాను మీకు. ఇదో మెటీరియల్, ఇదొకటి. దాని సపరేట్ ప్యాంట్ చున్నీ కూడా వచ్చాయి ఫ్రెండ్స్ దీనికి. ఇదో మెటీరియల్, దీనికి చున్నీ ప్యాంట్ ఇది. దీని చున్నీ ప్యాంట్ ఇందులో ఉంది. ఇదో గ్రీన్ కలర్, ఇదో మెటీరియల్. ఇది చాలా బాగా నచ్చింది నాకు, అన్నిటి మీద ఇది బాగా నచ్చింది. దీనికి ప్యాంటు చున్నీ లోపల ఉంది. అలాగే ఒక శారీ కూడా తీసుకున్నాను. నాకు కలర్ చాలా బాగా నచ్చింది నాకు ఇది. అలాగే మా పాపకి ఒక 2 గౌన్లు తీసుకున్నారు, లాంగ్ గౌన్లే తీసుకున్నారు మా పాపకి. చూసారా, మా షాపింగ్ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మా షాపింగ్ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.